హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి దసరా అప్పటిది. నేను అసలు పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. అసలు ఎలా మర్చిపోయానో అర్థం కావట్లేదు. ఇదైతే చాలా ఇంపార్టెంట్ వీడియో. ఏంటి బాక్సులకి వెళ్ళి తీస్తున్నారా అనుకుంటున్నారా? చూపిస్తున్నాను చూడండి. కొత్త టీవీ, అమ్మ వాళ్ళైతే కొత్త టీవీ కొన్నారు. మేమందరం పండగ అంటేనే అందరం ఉంటాం కదా, అందరు ఉన్న రోజు ఫిట్ చేద్దాం అనేసి ఫిట్ చేస్తున్నాము. అంటే ఇంకా టెక్నీషియన్ రాలేదు ఫిట్ చేసేవాళ్ళు. కాకపోతే మేమే పండగ రోజు ఓపెన్ చేయాలి అనేసి మా నాన్న, మా అబ్బాయి అందరం కలిసి ఓపెన్ చేస్తున్నాము. పండగ అంటేనే పెద్ద సందడి సందడి కదా, అందులోనే ఇంకా కొత్త టీవీ ఓపెనింగ్ అంటే అసలు ఇంకా ఎలా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. అందుకనేసి పొద్దున్నే పని అయిపోగానే ఫస్ట్ టీవీ ఓపెనింగ్ చేద్దాం అనేసి మేము చేస్తున్నాం. ఫస్ట్ బెంచ్ పెట్టాము, కానీ అది సెట్ అవ్వలేదు. అలా అనేసి మళ్ళీ ఇంకొక టేబుల్ వేసి పెద్దది దానిపైన అయితే పెట్టాము. చూడండి, కొత్త టీవీ దసరా పండగ రోజు ఓపెన్ చేయాలనేసి మరి మేము చేసే ప్రయత్నాలు చూడండి. దాన్ని అటు పట్టుకొని ఇటు పట్టుకొని చాలా ఇబ్బంది పడి మొత్తానికైతే ఆ బెంచ్ మీద సెట్ చేసాము టీవీ. ఇప్పుడు ఆన్ చేయాలి కదా, ఆన్ చేయడానికి మా పాప బాబు అందరితోనే కాకపోతే మా చెల్లెతో చేపియాలనేసి చేపిస్తున్నాము. ఇక చూడండి, వైర్లు కలెక్షన్ అవన్నీ ఇవ్వాలి కదా. కొత్త టీవీ అంటే ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఫస్ట్లో టీవీ కొన్నారంటే ఓ ఆ రోజు పెద్ద పండగలాగా చేసుకొని చాలా బాగా అనిపించేది. ఇప్పుడు అంటే నార్మల్ అనుకోండి, కొంచెం ఎంతైనా లైట్. కాకపోతే మా మమ్మీ వాళ్ళు అంత మా చెల్లెతోని ఓపెనింగ్ చేపిద్దాం అనేసి ఇగో బొట్లు అయితే పెడుతుంది. ఎప్పుడైనా కొంచెం ఎలక్ట్రానిక్ ఏవైనా తీసుకున్నా కొంచెం బొట్లు పెట్టి కొంచెం పూజ చేయడం అయితే మా అమ్మ ఎప్పుడు మాకు చెప్పేది. ఎందుకంటే కొంచెం సెంటిమెంటు, మా మమ్మీ చెప్పింది మేము ఖచ్చితంగా పాటిస్తాము. అలా అనేసి ఇక మా చెల్లె బొట్లు పెడుతుంది. మా అక్క కింద మొత్తం వైర్లు అవి ఇవి నీట్గా చేస్తుంది. ఇక మాకైతే ఎప్పుడెప్పుడు టీవీ ఓపెన్ చేయాలా అనేదే ఉంది. చాలు, మనం ఏ పని చేయమనుకోండి. ఇక చూడండి, పండగ రోజు కొత్త టీవీ ఓపెన్ చేయడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక బొట్లు మా చెల్లి అయితే ఇక మొత్తం బొట్లు అయితే పెడుతుంది టీవీకి కంప్లీట్గా. ఈసారి దసరా అయితే మేము బాగానే చేసుకున్నాము. కాకపోతే ఒకటే ఒకటి లోటు, అమ్మ లేదన్నది. అమ్మనైతే చాలా మిస్ అవుతున్నాము. ఎంత సంతోషం ఎంత ఉన్నా అమ్మ లేకపోతే ఆ పండగ అనేది లేదు. మేము చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాము అసలు అమ్మ లేకపోయినందుకు. ఇప్పుడు ఈ టైంలో ఉంటేనైతే అసలు ఎంత సంతోషపడేదో అసలు మా అమ్మ.
చూడండి ఇక కొత్త టీవీ తీసుకొని మేమేందంటే ఎలక్ట్రీషియన్ పైన వచ్చి ఫిట్ చేసేదాకా కూడా ఆగకుండా, ఎందుకంటే దసరా పండుగ రోజు అందరం ఉన్నాము, అందరం ఉన్నప్పుడు ఓపెన్ చేయాలి టీవీ అనేసి అయితే పెట్టాము. టేబుల్ మీద పెద్దది టేబుల్, దాన్ని ఏమంటారు, బల్ల అంటారు, దానిపైన అయితే పెట్టాము. పెట్టి ఆన్ చేద్దాం, పండగ రోజు మంచిది కదా దసరా రోజు అట్లా అనేసి ఆన్ చేస్తున్నాము. ఇక మా చెల్లెని అంటే మేము ప్రతిదీ ఏది తీసుకున్నా కొంచెం మా చెల్లెతో ఆన్ చేయాలని చెప్పేది మా అమ్మ. అలా అనేసి మా అమ్మ ప్రతి మాట ఇంపార్టెన్స్ ఇస్తాము మా అమ్మకైతే అప్పుడైనా. ఆగో చూడండి ఆన్ చేస్తున్నాం. ఆన్ చేసే ముందు ఫొటోస్ దిగుతామని మా చెల్లె నేనైతే ఫొటోస్ దిగుతున్నాము. నాన్న అటు సైడు ఇంకా వైర్లు ఏమన్నా పడిపోతాయా ఏందని వాళ్ళేమో చూస్తున్నారు. మనం ఏడికి పోయినా ముందు ఫొటోస్కి అయితే ముందే ఉంటాను. అయ్యో టీవీ అయితే ముందుగా ఆన్ చేస్తుంది. ఫస్ట్ అగరబత్తులు ముట్టించేసి, ఈమె పూజలు బాగా చేస్తుందిలే, కొంచెం సెంటిమెంట్ ఎక్కువ అని చెప్పాను కదా. ఆగో వావ్, వద్దులే అంటే వినదు. చాలా బాగా చాలా రోజులు రావాలి. ఏదైనా మనం కొత్తది తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బొట్లు పెట్టి కొంచెం అట్లా దండం పెట్టుకోవాలనేసి మా అమ్మ అయితే బాగా చెప్పేది మాకు. ఆ విషయం అయితే మాకు బాగా గుర్తుంది. ఏ వస్తువు తీసుకున్నా సరే కొత్తది మనం ఖచ్చితంగా మొక్కుకుంటే చాలా బాగా జరుగుద్ది అని అని చెప్పేది. ఆ మాటలు అయితే మాకు ఎప్పుడు గుర్తుంటాయి. మా అమ్మ చెప్పిన ప్రతి మాట ప్రతి మూమెంట్ మేము అస్సలు మర్చిపోలేకపోతున్నాము, మర్చిపోము కూడా అసలు. ఇక ఆన్ చేస్తామని స్విచ్ చేసింది, ఆన్ కావట్లేదు. కింద ఒక బటన్ ఉంటుందంట, అది ఆన్ చేయలేదు. చూడండి, అది మాకు తెలియదు. ఆన్ చేసినాం కథం, ఇక అది రావట్లేదు ఏందా అని చూస్తున్నాం. ఇదైతే పెద్ద కామెడీ. తర్వాత కింద బటన్ ఉంటుంది అని చెప్పేసి అంటే అక్కడ ఆన్ చేయాలని చెప్పి అని అన్నారు. ఇదైతే చాలా కామెడీ అనిపించింది. చూడండి టీవీ అయితే ఓపెన్ అవుతుంది. అంత టేబుల్ అంత పెద్దగా ఉంది కదా, ఇక కూర్చోవడం ఎందు నిల్చోవడం ఎందుకు అని కూర్చున్నది. స్క్రీన్ వచ్చేసింది చూడండి. మా చెల్లెతోనే స్టార్ట్ చేయాలని తనకి ఎంత హ్యాపీనెస్ ఉందో అసలు. పండగ రోజు కొత్త టీవీ ఆన్ చేసాము. మేమైతే దసరా ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో చూడండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే టీవీలో ఇలా వచ్చాయి ఆన్ చేయగానే. మొత్తం ఏవో సెట్టింగులు అవి ఇవి అయితే వస్తున్నాయి.
మొత్తానికి మా మమ్మీ వాళ్ళైతే టీవీ తీసుకున్నారు, ఇంకా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ తీసుకున్నారు. ఈసారి మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు హోమ్ టూర్ చేస్తాను. అప్పుడు అన్నీ తెలుసుకోవచ్చు. ఎందుకంటే నేను ప్రతి మూమెంట్ యూట్యూబ్ ఫ్యామిలీకి అందరితోని షేర్ చేసుకుంటాను కాబట్టి. ఇక అట్లా వెయిట్ వెయిట్ మేమేమో ఇంకా రాలేదని.
ఇది బొమ్మల కొలువా లేకపోతే ఎలక్ట్రానిక్ షోరూమా? ఇది బజాజ్.
పట్టుకొని పోదానికి.
పెట్టినా.
చూశారు కదా, బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.